హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇంకా లాక్ స్టార్ట్ చేయడానికి అన్నీ ఇంక ఇలా సర్దుకుని ఉంచుకున్నామండి. మా కోడలన్నీ ఇలా సర్దేసింది. ఇంకా నేను లాక్ స్టార్ట్ చేసే ముందు అయితే ఈరోజు ఏం చేస్తున్నాను అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈరోజు మాకు నార్మల్గా ఇడ్లీలు, దాన్ని వడల కింద కూడా అంటే గారెల కింద కూడా ఎలా వేసుకోవచ్చు అన్నది ఈ vlogలో షేర్ చేస్తాను. అంటే మనకి ఇడ్లీలు గారెలు ఒకే పిండితో రెడీ అవుతుందండి. ఏంటి ఇడ్లీ అంటున్నారు గారె అంటున్నారు అని అనుకుంటున్నారా? ఇడ్లీ రుబ్బుతోనే గారెలు ఎలా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవాలి అన్నది ఈ vlogలో షేర్ చేస్తానండి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అంటే ఇడ్లీ రుబ్బుతో అప్పటికప్పుడు మనం గారెలు అడిగినా సరే, ఎవరైనా గెస్ట్ వచ్చినా సరే వాళ్ళకి ఇడ్లీ ఒకటే పెడితే బాగోదని అనుకుంటూ రెండు రకాలైన టిఫిన్లు పెట్టాలని అనుకుంటాం కదా. అలాగే ఈరోజు ఇడ్లీ రుబ్బుతో మనం గారెలు ఎలా తయారు చేసుకోవాలి, దానికి ఏమేం కావాలి, ఇడ్లీ రుబ్బుతో అంటే మనం ఏం మిక్స్ చేసుకుని ఎలా తయారు చేసుకుంటే బాగుంటుంది అన్నది ఇందులో చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా అయితే ఇడ్లీలు నార్మల్గా మనం మెత్తగా సాఫ్ట్గా ఎలా రావాలి అన్నది కూడా మనం ఒకటి రెండు కొలత ఉంటుంది కదా. అలాగే ఇడ్లీ రుబ్బు మనం రుబ్బేసుకుని దాన్ని అంటే గారెలు ఆ రుబ్బుతోనే గారెలు ఎలా తయారు చేసుకోవాలి, దానికి చట్నీకి ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ఇలా కోసుకుని ఉంచుకున్నాను. కొబ్బరికాయ చట్నీ కూడా ఎలా ఇంట్రెస్టింగ్గా అంటే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు చిన్న చిన్న మార్పులతో ఇప్పుడు చూపిస్తాను. ఇదేనండి ఇడ్లీ రుబ్బు. ఇదే రుబ్బుతో అప్పటికప్పుడు రెండు రకాలు అంటే మనం గెస్ట్ వచ్చినా సరే మనకి తినాలనిపించినా సరే ఇడ్లీతో పాటు ఇడ్లీ వడ అంటూ ఉంటారు కదా, అలాంటి రెసిపీయే ఇప్పుడు ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవచ్చు ఆ రుబ్బుతోనే అన్నది ఇప్పుడు షేర్ చేస్తానండి. ముందైతే పొయ్యి వెలిగించేసుకుంటున్నాను, నూనె కూడా పెట్టేసుకుంటున్నాను. మనం రుబ్బు కలుపుకునే లోపల నూనె కాగిపోతే మనం గారెలు అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు కదా. ఫస్ట్ నూనె కాగే లోపల మీకు ఇడ్లీలు, తర్వాత కొబ్బరి చట్నీ, ఇంకా నేను గారెలు కూడా చెప్పాను కదా, అదెలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నూనె అయితే మనం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు దానికోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ముందు ఇడ్లీలు పెట్టేసుకుందామని ఉద్దేశంతో ఫస్ట్ అయితే ఇడ్లీ ర్యాక్ అయితే తీసేసుకుని దానికి ఇలా నెయ్యి అప్లై చేసుకుంటూ ఉంటామండి మేమైతే. ఇడ్లీలు మనకు అంటుకోకుండా వస్తాయి అంటారు కదండి, అప్పటికప్పుడు ఇడ్లీ లేనా అని పిల్లలు గబుక్కుమని అంటూ ఉంటారు. ఈ రెండు రకాల టిఫిన్లు అయితే మనకి బయట బఫేల్లోను దాంట్లోనూ పెళ్లి వంటల్లోనూ మనం తింటూ ఉంటాం ఇడ్లీ వడ అని. కానీ మన ఇంట్లో అప్పటికప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలి అంటే మినపప్పు నానబెట్టుకోలేదు అది ఇది అని అనుకుంటాం కదా. అలా కాకుండా ఇడ్లీ రుబ్బు అంటే ఇలా ఇడ్లీలు మనం పెట్టేసుకోగా ఎంత రుబ్బు మనం మిక్స్ చేసుకుంటే ఎన్ని వడలు అవుతాయి అన్నది కూడా ఇందులో చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే ఇడ్లీల కోసం ఫస్ట్ అయితే ఇలా ర్యాక్ అంతా ఇలా సిద్ధం చేసుకుని ఫస్ట్ ఇంక ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. మనకి ఇడ్లీలు ఉడికే లోపల మనకి గారెపిండి కలుపుకోవచ్చు, తర్వాత చట్నీ చేసుకోవచ్చు, రకరకాలు. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ ర్యాక్లో ఇలా ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. నేనైతే మాకు ఒక ఈ చిన్న ర్యాక్తో ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మాకు 6 ర్యాకులదైనా ఉంటుందండి. ఇది అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే ఇలా 2 ర్యాకులైనా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు గారెలు కూడా వేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాను కదా, అందుకని ఈ చిన్నదే పెట్టేసుకున్నాను. ఇదైతే సరిపోద్ది అన్న ఉద్దేశంతో. ఇప్పుడు గారెలకి మనం ఎలా మిక్స్ చేసుకోవాలి, దానికైతే ఒక గిన్నె తీసుకున్నానండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని నేను దీంట్లో ఇప్పుడు ఇడ్లీ రుబ్బు అయితే ఒక 4 గరిటెలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఈ 4 గరిటెలతోనే మనకి ఎన్ని గారెలు అయినా అవుతాయి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు 4 గరిటెలు తీసుకున్నాను కదా, దీంట్లో మనం ఎలా కలుపుకోవాలి, గారె పిండికి కావాల్సిన కన్సిస్టెన్సీ ఎలా కలుపుకోవాలి అన్నది చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు 4 గరిటెలు అయితే తీసుకున్నాను కదా, ఇందులో 4 గరిటెలు నేను వరిపిండి వేసుకుంటున్నానండి. ఇలా ఎక్కువే పెద్ద గరిటె నేను తీసుకున్న గరిటెతో ఇలా 4 గరిటెలు వరిపిండి వేసుకుని మనం మిక్స్ చేసుకుని చూసుకోవాలి. అంటే మనకి కన్సిస్టెన్సీ తగ్గట్టు మనం చూసుకోవాలి. నాకైతే 4 గరిటెలకి 4 గరిటెలు సరిపోయి. ఇప్పుడు దీన్ని బాగా మనం కలిపేసుకోవాలండి. అంటే మనకి గారె వేయడానికి వీలుగా కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోవాలి. వేయడానికి వీలుగా అంటే కొంచెం ఇందులో మనం వరిపిండి వేసాం కదా, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. దాన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. మరి పొడి పొడిగా కాకుండా మనకు కొంచెం గారికి వీలుగా వేయడానికి వచ్చినంత పిండి ముద్ద అయితే మనం ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పొడిగా అనిపించినా సరే ఇంకో గరిటె ఇడ్లీ రుబ్బు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు మొత్తం ఇలా మిక్స్ చేయగా అన్నీ చేయగా ఉప్పు వేసి అన్నీ సరిపోగా నాకు గారికి వేయడానికి వీలుగా వచ్చిందండి రుబ్బు అయితే. దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. దాన్ని కూడా ఇలా మనం బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా చూసారు కదా, ఇంకా మనకు గారికైతే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, ఆ కారం కూడా యాడ్ అయితే బాగుంటుంది. నార్మల్గా మినపగారెలు అంటే మనం అలా తినేసినా బాగుంటుందండి. ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టేస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీని అయితే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా చట్నీ కోసం అయితే నేను తీసుకుంటున్నానండి కొబ్బరికాయను ముక్కలు ఇలా కోసుకుని పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు. అందులో పుట్నాల పప్పు వేసుకుంటున్నానండి. ఒక 2-3 స్పూన్ల దాకా పుట్నాల పప్పు మనం ఇలా వేసుకోవాలి. మనం వేసుకున్న కొబ్బరికాయ ముక్కలకు తగ్గట్టు. ఓ 4 ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుంటున్నాను. ఏంటి కొబ్బరి చట్నీలో ఉల్లిపాయలు అన్నాను అనుకుంటున్నారా? లేదండి, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర ఇందులో వేయడం కొంచెం మర్చిపోయానండి, రుబ్బులో కూడా కొంచెం వేసేస్తున్నాను. కొత్తిమీర దీంట్లో కూడా చట్నీలో కూడా కొంచెం వేసుకుంటున్నాను. అంటే నేను గారెలు రుబ్బు అన్నాను కదా, అందులో కొంచెం వేసుకుంటున్నానండి. కొబ్బరికాయ చట్నీలో కూడా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడైతే గారెల రుబ్బులో ఇలా కొత్తిమీర వేసుకునేది మనం బాగా మిక్స్ చేసుకుని కలిపేసుకుని పెట్టేసుకోవాలి.
ఇది ఒక 5 నిమిషాలు నేను చెప్పాను కదండి, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొబ్బరి చట్నీ అయితే వేసేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకుని ఇలా కొబ్బరికాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఓ 4 ఉల్లిపాయలు, ఇలా పుట్నాల పప్పు అన్నీ వేసుకున్నది మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే నీళ్ళు వేయకూడదు, మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాక తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా మనం తయారు చేసుకుని ఒక గిన్నెలోకి అయితే నేను తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా మొత్తం గ్రైండర్ అంతా మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాక ఆ గిన్నెలో తీసేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకుని అందులో మనం మిక్స్ చేసుకుని వేసుకోవడమే. దీనికి తాలింపు అయితే ఇప్పుడు వేసుకోవాలి కదండి. కొబ్బరి చట్నీలో అందరూ ఆల్మోస్ట్ తాలింపు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు చిన్న దాంతో ఇండస్ వ్యాలీ తాలింపు నాకు చాలా బాగుంది అనిపించిందండి. ఇలాంటి చిన్న చిన్న తాలింపులకి అప్పటికప్పుడు ఐరన్ది కదా, అది పట్టుకోవడానికి వీలుగా కూడా ఉంది. ఇలా తాలింపు సామాన్లన్నీ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఇది మినపప్పు, ఒక ఎండుమిరపకాయ అన్నీ వేసుకుని కరివేపాకు, ఇలా చట్నీకి అయితే ఇప్పుడు తాలింపు వేసేసుకుంటున్నానండి. కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. మనకు కొబ్బరికాయలో ఎప్పుడైనా సరే గ్యాస్ ఫామ్ అవుతుంది, లేకపోతే డైజెషన్కి అన్నప్పుడు కొబ్బరికాయ చాలా హెల్త్కి మంచిదండి. దాన్ని మనకి ఇలా ఇంగువలు అవన్నీ వేసుకుంటే మనకి దానికి జీర్ణం అవడానికి ఈజీగా ఉంటుంది. అందుకు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన వంటింట్లోనే మనకి అన్ని ఔషధాలు ఉన్నాయని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇంకా తాలింపు అది వేసేసుకుంటున్నాను కదండి, దాన్ని ఇలా కొబ్బరి చట్నీలో మనం యాడ్ చేసేసుకోవడమే. ఈలోగా నాకు నూనె కాగిపోతుంది, ఒక పక్క ఇడ్లీలు ఉడికిపోతున్నాయి. ఈలోగా తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. ఈ 4 పొయ్యిలు కూడా చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. ఒకటి అయ్యాక ఒకటి అలా వరుసగా అయిపోతూ ఉంటాయి. ఇంకా తాలింపు అయితే చట్నీలో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, నేను ఒక కవర్ అయితే తీసుకున్నాను, దానికి నీళ్లు రాసుకున్నాను. నార్మల్గా మనకు గారె ఎలాగా ఒత్తుకుంటామో ఇంకా కవర్ తొడిగేసుకొని గారె నార్మల్గా ఒత్తుకునేటట్టు దాని మీద ఇలా ఒత్తేసుకొని మనం కన్నం పెట్టుకుని వేసేసుకోవడమేనండి ఒక్కొక్కటిను ఇలాగా. ఇప్పుడు చూసారు కదా, మనం వేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పైన తేలుతూ మనకి బాగుంటుంది. అప్పటికప్పుడు మనకి గారి రెడీ అయిపోతుందండి. అదే పిండితో రెండిటికి రెండు అమర్చుకోకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఒక్కొక్కటి మనం ఆ నూనెకి సరిపోయినట్టు, మూకుళ్ళో సరిపోయినట్టు మనం వేసేసుకొని వేగించుకుని తీసేసుకోవడమేనండి. ఇంకా అన్నీ కూడా ఇలా వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిను. ఆటోమేటిక్గా మనకి ఇడ్లీలు ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతూ ఉంటుంది కదండి. చట్నీ చేయడానికి కూడా టైం పడుతూ ఉంటుంది, నూనె కాగడానికి కూడా టైం పడుతుంది. అలాంటప్పుడు ఒక్కొక్కటి ఎలా మేనేజ్ చేసుకుని ఎలా చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేశాను. అంటే మనం ఒకటే పనిని ఒకే ఇదిగా మనం చేయకుండా నేను ఇలా 4 పొయ్యిలతోనూ, ఇలా 4 రకాల 2 రకాల వంటలతోనూ, ఇలా చట్నీలతోనూ మనం అప్పటికప్పుడు ఒకటయ్యాక ఒకటి ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా గారెలు అయితే నాకు ఒక్కొక్కటి ఏగిపోయి మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఇలా ఏపేసుకుని దీన్ని తీసేసుకోవడమే. చూసారు కదా, మనం మినపగారెలు ఎలా ఉంటాయో సేమ్ అలాంటి రంగులోనే మనకి ఇలా తీసేసుకొని మనం పెట్టేసుకోవడమేనండి. గెస్ట్ వచ్చినా సరే, మనకి అప్పటికప్పుడు చేసుకోవాలనిపించినా సరే, పిల్లలు ఇడ్లీయా అని అన్నప్పుడైనా సరే అదే రుబ్బుతో ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. అందుకే ఇందులో షేర్ చేశాను. ఇంకా గోల్డెన్ బ్రౌన్ నాకు వచ్చినంత వరకు ఇలా తీసేసుకొని ఇంకో వాయి కూడా ఇలాగ వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇలా 4-5 వాయిలు మనం ఒకేసారి పెద్ద మూకుడు పెట్టుకొని ఒకేసారి వేసుకున్నా మనకు పర్వాలేదండి. లేకపోతే ఇలా కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా ఒక వాయి అవడమే నాకు ఇంకో పక్క ఇడ్లీ అయితే ఉడికిపోయింది. దాన్ని కూడా ఇలా తీసుకొని ఇలా చూసుకుంటున్నాను. చెప్పాను కదండి, మనం చూస్తుండగానే ఒకటి కాగే లోపల ఇంకోటి, ఇంకోటి ఏగే లోపల ఇంకోటి, ఇలా చట్నీ 2 రకాల టిఫిన్తో అయితే మనం సర్వ్ చేసేసుకోవడానికి వీలుగా ఇలా చేసుకున్నది ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి కదండి. కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ చిన్న చిన్న మార్పులతో మనం యాడ్ చేసుకుంటూ ఇలా తయారు చేసుకుంటే ఇందులో పుదీనా వేసుకున్నా బాగుంటుందండి. ఒకసారి అలా చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు కొబ్బరికాయతోనూ ఒకే టేస్ట్ కాకుండా ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, నాకు గారెలు అయితే ఇలా రెడీ అయిపోయాయి కదండి. ఇంకో వాయి కూడా ఏగుతుంది పొయ్యి మీద. ఈ లోపల అన్నీ ఇలా తీసి సర్దేసుకుంటున్నాను. ఇడ్లీలు గారెలు ఇలా ఓ ప్లేట్లో సర్దేసుకుంటున్నానండి ఇంకా సర్వ్ చేసుకోవడానికి. అలాగే ఇంకో వాయి కూడా పెట్టేసుకుందాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకేసారి వేడిదైతే బాగుంటుంది కదండి. ఒకేసారి అన్నీ తినరు కదా, ఒక్కొక్కరిదే ఒక్కొక్క టైము. ఇగో చూసారు కదా, గారె అయితే నాకు ఇలాగా సాఫ్ట్గా టేస్టీగా మనకి అప్పటికప్పుడు మనం ఎలా తయారు చేసుకోవచ్చు అదే రుబ్బుతో అన్నది ఇందులో చూపించాను. దీని టేస్ట్ చూసి చెప్తాను. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే నేను ఒక 2 ఇడ్లీలు 2 గారెలు ఇలా ఇంకా సిద్ధం చేసేసుకుని దీన్ని సర్వ్ చేసుకోవడానికి ఇలా పెట్టుకుంటున్నాను. నెయ్యి వేసుకుని ఇడ్లీ సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ కొబ్బరి చట్నీ చిన్న చిన్న మార్పులతో చెప్పాను కదా, ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా దీన్ని అయితే నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. చూసారు కదండి, పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు 2 టిఫిన్లు ఎలా రెడీ అయిపోయాయి అన్నది ఒకే చట్నీతో. అంటే దీనికైనా చట్నీ కొబ్బరి చట్నీయే బాగుంటుందండి, ఇడ్లీకైనా కొబ్బరి చట్నీ బాగుంటుంది. ఇలా 2 టిఫిన్లకి ఒకే చట్నీతో చాలా సూపర్గా ఉందండి. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. ఇలా చూసారు కదా, కొబ్బరికాయతో పాటు ఇలా ఇడ్లీ కూడా ఇలా 3 వేళ్లతో తుంచితే వచ్చేటట్టు చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇడ్లీ అయినా సరే మనకు గారైనా సరే. ఇవాళ వీడియో చూసారు కదండి, 2 సూపర్ టేస్ట్. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు మీకు లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా తెలియజేయండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.